జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము పన్నెండవ శ్లోకము. ఏ చైవ సాత్వికా భావాః రాజసాః తామసాశ్చ యే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, ఈ ప్రకృతిలో ఉండేటటువంటి జీవులకు దేహాలు ఉన్నాయి. అయితే ఈ దేహాలన్నీ కొన్ని సత్వగుణమే ప్రధానముగా కలిగినటువంటి దేహాలు, కొన్ని రజోగుణము ప్రధానముగా కలిగినటువంటి దేహాలు, కొన్నేమో తామస గుణము ప్రధానముగా కలిగినటువంటి దేహాలు. అంతేకాకుండా ఆ దేహాలకు ఇంద్రియాలుంటాయి. ఆ ఇంద్రియాలు కూడా కొన్ని ఇంద్రియాలేమో సత్వగుణ ప్రధానమైనటువంటివి, కొన్ని ఇంద్రియాలు రజోగుణ ప్రధానమైనటువంటివి, కొన్ని ఇంద్రియాలు తమోగుణ ప్రధానమైనటువంటివి. అంతేకాకుండా ఆ ఇంద్రియాలు అనుభవించేటటువంటి వస్తువులు, వాటినే భోగ్య వస్తువులు అంటాం. ఆ వస్తువులు కూడా కొన్ని సత్వగుణ ప్రధానమైనటువంటి వస్తువులు, కొన్ని రజోగుణ ప్రధానమైనటువంటి వస్తువులు, కొన్ని తమోగుణ ప్రధానమైనటువంటి వస్తువులు. అంతేకాకుండా ఆ వస్తువులకు మూల కారణమైనటువంటి పదార్థాలు, ఆ పదార్థాలు కూడా కొన్ని సత్వగుణ ప్రధానమైనవి, కొన్ని రజోగుణ ప్రధానమైనవి, కొన్ని తమోగుణ ప్రధానమైనవి.
ఇవన్నీ ఈ దేహాలు, ఈ ఇంద్రియాలు, ఈ వస్తువులు, ఈ పదార్థాలు అన్నీ కూడా నా నుండే ఆవిర్భవిస్తూ ఉన్నాయి, నా నుండే పుడుతూ ఉన్నాయి. సత్వ రజో తమో గుణములు ఒక్కొక్క గుణాన్ని ప్రధానముగా కలిగినటువంటి ఈ దేహములు, ఇంద్రియములు, భోగ్య వస్తువులు, వస్తువులకు కారణమైన పదార్థములు అన్నీ నా నుండే పుడుతూ ఉన్నాయి అర్జున. పుట్టి నా అధీనములోనే ఉంటాయి, కానీ నేనెప్పుడు వాటి ఆధీనములో ఉండను అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క దివ్యమైనటువంటి వైభవాన్ని అన్నింటికీ అతీతముగా, ఈ మూడు గుణములకు అతీతముగా ఉండేటటువంటి తన శక్తి ప్రభావాన్ని మనందరికీ విశదపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ వైభవాన్ని, ఆ పరమాత్మ యొక్క శక్తి ప్రభావాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఏ చైవ సాత్వికా భావాః రాజసాః తామసాశ్చ యే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము పదవ స్కంధము దశమ స్కంధము ముప్పై ఒకటవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవతలందరూ దేవకీ గర్భములో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును, శ్రీమన్నారాయణుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఓ అరవిందాక్ష, అవిశుద్ధ బుద్ధయ ఆరుహ్య కృచ్ఛ్రేణ పరం పదం తతః పతంతి అధః అనాదృత యుష్మత్ అంఘ్రయః. ఓయి భగవంతుడా, పవిత్రమైనటువంటి మనస్సు బుద్ధి లేనటువంటి వారు, నీయందు భక్తి లేనటువంటి వారు, వారేం చేస్తారంటే అనవసరమైనటువంటి తీవ్రమైనటువంటి తపస్సులు చేస్తారు. అట్లా చేసి కూడా నీ పాదపద్మములయందు ఆదరణ లేని కారణము చేత వారు ప్రస్తుతము ఉన్నటువంటి మహోన్నత స్థానము నుండి కూడా జారి క్రింద పడిపోతూ ఉన్నారు కదా తండ్రి. ఓ మాధవా, ఓ దేవదేవా, నీ యందు పరిపూర్ణమైనటువంటి ప్రేమ కలిగినటువంటి భక్తులు ఒకవేళ ఎప్పుడైనా ఏదో ఒక కారణము చేత ఆ భక్తి మార్గము నుండి విరమించినా సరే వారిని నువ్వు సదా రక్షిస్తూ ఉంటావు కదా. ఇతరుల వలె వారు పతనము చెందకుండా వారిని నువ్వు కాపాడుతూ ఉంటావు కదా తండ్రి. ఓ దేవదేవా, సత్వం విశుద్ధం శ్రయతే భవాన్ స్థితౌ శరీరిణాం శ్రేయ ఉపాయనం వపుః. నిన్ను నాలుగాశ్రమంబుల జనములు సేవింపన్ అఖిల జగముల సత్వంబును శుద్ధంబును శ్రేయంబును నగు గాత్రంబు నీవు నొందుదువు హరి.
ఓయి భగవంతుడా, ఈ జగద్రక్షణ కోసం నువ్వు శుద్ధ సత్వమయమైనటువంటి శరీరములను దాల్చి అవతరిస్తూ ఉంటావు కదా. అట్లా అవతరించి వేద కర్మలను జనులకు బోధిస్తూ వారికి శ్రేయస్సును కలగచేస్తూ ఉంటావు కదా తండ్రి అంటూ దేవతలంతా శ్రీమన్నారాయణుడిని, దేవకీ గర్భములో ఉన్నటువంటి పరమాత్మను ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము పన్నెండవ శ్లోకము. ఏ చైవ సాత్వికా భావాః రాజసాః తామసాశ్చ యే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. ఏ చైవ సాత్వికా భావాః రాజసాస్తామసాశ్చ యే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.